పూర్ణుడిగా మారుతారు.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు ఖచ్చితంగా జీవం ఇచ్చేది ఎవరంటే దూత. ఆ దూత వచ్చి నిన్ను కలవకుండా నీవు బైబిల్ అంతా అప్పచెప్తే నీకేం ఉపయోగం లేదు. ఖచ్చితంగా దూత నీకు జీవం ఇస్తాడు. ఆ దూత లేకుండా నువ్వు జీవాన్నే పొందుకో. అందుకే ఈరోజు అనేక మంది పాస్టర్లు ఆది కానీ ప్రకటన వరకు ప్రసంగాలు చేసి అప్పచెప్పేస్తున్నారు, కానీ వాళ్ళ జీవితాలు బతుకులన్నీ మారవు. వ్యభిచారం చేసినాడు వ్యభిచారం చేస్తున్నాడు, దొంగతనం చేసినాడు దొంగతనం చేస్తున్నాడు, డబ్బు కోసం ఏడ్చేవాడు డబ్బు కోసం ఏడుతున్నాడు, ఏ దానికోసం ఏడ్చి కూడా అలాగే ఏడుతున్నాడు. వాళ్ళ జీవితంలో ఏం మార్పు లేదు. అరే పాస్టర్ కదా ఇతను ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు, అరే పాస్టర్ కదా ఇతను ఎందుకు ఇలా వ్యభిచారం చేస్తున్నాడు, అరే పాస్టర్ కదా ఇతను ఎందుకు ఇలా భయంకరంగా ప్రవర్తిస్తున్నాడు అంటే లేదు లేదు, అతనికి జీవం లేదు, వాక్యం తెలుసు అంతే. వాక్యం అతను కలిగి ఉన్నాడు కానీ అతను జీవం లేదు, అతను ఆ దూతను కలుసుకోలేదు.
హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా. ఆ దూతను కలిస్తేనే ఆ జీవం అతనిలోకి వస్తాడు.
హల్లెలూయా. ఆమేన్.
దేవుని యొక్క జీవాన్ని మోసుకొచ్చి నీకు ఇచ్చేదే దూత. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అరే నేను చాలా బాగా మాట్లాడతానండి, చాలా అద్భుతంగా ప్రసంగం చేస్తానండి, చాలా అద్భుతంగా కార్యాలు చేస్తానండి. ఇదిగో నేను కుంటోళ్ళకి కాల్ ఇచ్చాను, ఇదిగో నేను గుడ్డోళ్ళకి చూపించాను, ఇదిగో నేను స్వస్థపరిచాను, ప్రార్థన చేస్తే వాడు స్వస్థ జరిగిపోయింది. దేవుడు నాలో ఉన్నాడు, మంచిదే, నీలో ఉన్నాడు, కానీ నీకు జీవం లేదు. నీకు వరం ఉంది కానీ జీవం లేదు.
హల్లెలూయా.
హల్లెలూయా. దేవుడు వరాలు ఇస్తాడు కానీ వరం వెనకాల జీవం ఇచ్చాడు. జీవం వేరు, వరం వేరు. మనుషులకు వరాలు ఇస్తున్నాడు, స్వస్థపరిచి వరం ఇస్తున్నాడు, బుద్ధివాక్యం చెప్పే వరం ఇస్తున్నాడు, భాషలు చెప్పే వరం ఇస్తున్నాడు, ప్రవచించే వరం ఇస్తున్నాడు. హల్లెలూయా. వరాలు 9 వరాలు ఉన్నాయి. నీకు వరమే కావాలా? ఇచ్చేస్తాడు, తీసుకో. హల్లెలూయా. కానీ నీ కాలం మీద ప్రవక్త ఏమన్నాడు తెలుసు? నాకు వరం వద్దు, వరం ఇచ్చిన దేవుడు కావాలి నాకు అన్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. నీకు వరం కావాలా దేవుడు కావాలని అడిగారు. ఏమన్నాడు తెలుసండి? నాకు వరాలు వద్దు, ఆ వరాలు ఇచ్చి దేవుడు కావాలి నాకు అన్నాడు. హల్లెలూయా. దేవుడు నాకు మహిమ కలుగును గాక. ఎలా ఎవరైనా అయితే స్వస్థపరిచి వరం అంటే వెళ్ళి ఆడిని స్వస్థపరిస్తే, ప్రార్థన చేస్తే, ఆడు ఏదైనా వ్యాధి స్వస్థపరితే 1000, 10, 2000, 3000, 10,000 జోబులు ఆడతాడు. జోబులు నిడుతుంది. వరాల ద్వారా జోబులు నిడితే, దేవుడు వస్తే జోబులు ఖాళీ అయిపోతాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు వస్తే జోబులు ఖాళీ అయిపోతాయి, వరాలు వస్తే జోబులు నిండితే.
హల్లెలూయా.
జోబులు నిండే విధానం చూసుకుంటాడు, జోబులు ఖాళీ అయిపోయే విధానం చూసుకుంటాడా? ఏమండి, జోబులు ఖాళీ అయిపోయే విధానం చూసుకుంటాడు, జోబులు నిండే విధానం చూసుకుంటాడా? అందుకే ఈరోజు ఎక్కువ వరాలు కోరుకునే వాళ్ళు ఎక్కువ, దేవుని కోరుకునే వాళ్ళు తక్కువ.
హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నాకు మహిమ కలుగును గాక. ఇప్పుడు ఆ దూత జీవాన్ని మోసుకొస్తుంది. ఇప్పుడు ఆ దూత ఎవరంటే ప్రవక్త అయి ఉన్నాడు. ఎవరండి ఆ దూత? ఎవరండి? ప్రవక్త అయి ఉన్నాడు. ఇప్పుడు ఆ దూత ఏంటంటే మనకు చూపునిచ్చే ప్రవక్త. ప్రవక్తలు ఎవరంటే చూపుని కన్నై ఉన్నాడు. చూడండి ఒకసారి మనం చదువుదాం చూడండి.
యెషయా గ్రంథం 29వ అధ్యాయం 10వ వచనం. అందరూ చూడాలి ఈ వాక్యాన్ని. యెషయా గ్రంథం 29:10.
యెహోవా నీ మీద గాఢ నిద్రాత్మను కుమ్మరించి ఉన్నాడు.
గాఢ నిద్రాత్మను కుమ్మరించి ఉన్నాడు, మీకు నేత్రములుగా ఉన్న ప్రవక్తలను చెడగొట్టి ఉన్నాడు, మీకు శిరస్సులుగా ఉన్న దీర్ఘదర్శులను ముసుగు వేసి ఉన్నాడు.
నీకు నేత్రములు చెడగొట్టి నీకు శిరస్సు దీర్ఘదర్శి ముసుగు వేసి.
చూసారా? అంటే ప్రవక్తలు ఏమై ఉన్నారు? నేత్రాలై ఉన్నారు, కళ్ళు. బైబిల్లో ఒక వాక్యం ఉంటుంది, నీ కన్ను దీపం. ఏంటండి అది?
దీపం.
నీ కన్ను ఎలాంటిది?
దీపం
దీపం లాంటిది అనమాట. నీ కన్ను సరిగా ఉంటే నీ యొక్క హృదయం అంతా, జీవితం అంతా కూడా సరిగానే ఉంటుంది. హల్లెలూయా. ఇప్పుడు కన్ను దీపం అయితే ఆ దీపము ప్రవక్త అయి ఉన్నాడు. చీకట్లో గుడ్డుడు అయిపోవడం, చీకట్లోకి వెళ్ళాడు అనుకోండి, ఏమైనా కనపడుతుందా? వెలుగుండగానే వెలుగు కనపడదు గుడ్డోడికి, అవునండి. కానీ ఈ యొక్క ప్రవక్త యొక్క కన్ను ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఆత్మ సంబంధమైన కన్నులు ఎప్పటికైతే వచ్చాయో, అందుకే దేవుడు చెప్తున్నాడు కన్నులు ఉన్నవాడు చూచును కాక అంటున్నాడు. ఏ కన్నులు ఉన్నవాడు? కన్నులు అంటే ఈ కళ్ళు కాదు, ఆత్మీయ కళ్ళు. కళ్ళు ఎవరంటే ప్రవక్త. ప్రవక్తను కలిగి ఉన్నవారు చూస్తారు. వాక్యం ఎవరికి కనపడుతుందంటే, వాక్యం ఆత్మ సంబంధమైన అర్థం ఎవరికి తెలుస్తుందంటే, ప్రవక్త ఎవరైతే కలిగి ఉన్నారో, ప్రవక్తను ఎవరైతే పొందుకున్నారో వారి కళ్ళు ఉంటాయి, ఆత్మ సంబంధమైన చూపు ఉంటుంది, వారికి వాక్యం తెరవబడుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఇంకా కిందకి వెళ్దాం. చూడండి, మనము ఈ ఆత్మ సంబంధమైన కళ్ళు ఎవరంటే ప్రవక్త అయి ఉన్నారు. ఇప్పుడు ఈ ఆత్మ సంబంధమైన చూపు ప్రవక్త అయి ఉన్నాడు. ఈ కళ్ళు ద్వారా మనం చూడగలుగుతున్నాం ఆత్మ సంబంధమైన దూతను. ఆత్మ సంబంధమైన దూతను చూడాలంటే ఆత్మ సంబంధమైన కళ్ళు ఉండాలి. హల్లెలూయా. ఆ దూత వచ్చే కళ్ళు తెరిస్తే కానీ ఆ దూతను మనం చూడలేము. ఆమేన్. హల్లెలూయా. చూడండి, యెహోషువ 6:25 వచనంలో రహాబు ఇంటికి ఇద్దరు దేవదూతలు వచ్చారు. ఇక్కడ బైబిల్లో దూతలని రాయబడింది. అక్కడ దూతలు అంటే యాక్చువల్గా వచ్చింది అక్కడ మనుషులు. ఎవరు వచ్చారండి?
మనుషులు.
హల్లెలూయా. రహాబు ఇంటికి ఎవరు వచ్చారు? సల్మా, ఇంకొక శిష్యుడు. యెహోషువ పంపించడాలని యెరికో పట్టణానికి వారిని పంపించాడు. సువార్త కోసం చేయడం కోసం పంపించాడు. వారందరూ కూడా సువార్త ఏం చేయాలంటే, దేవుడు యెరికో పట్టణాన్ని కూల్చేయబోతున్నాడు, యెరికో పట్టణాన్ని నాశనం చేయబోతున్నాడు. ఈ యెరికో పట్టణంలో నుంచి మీరు మిమ్మల్ని మీరు కాపాడుకోవాలంటే, యెరికో పట్టణం నుంచి మీరు మిమ్మల్ని బయటపడాలంటే దేవుడు ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు.
ఆ మార్గంలో మీరు రావాలని చెప్పి సువార్త చేయడానికి వెళ్ళారు. అదంతా భయంకరమైన వ్యభిచార గృహాలు ఉండే దేశం అది, భయంకరమైన పాపం ఉండే దేశం అది, ప్రాంతం అది. వీళ్ళ కనుక సువార్తకి వెళ్తే చంపేస్తారు వాళ్ళు. అంత భయంకరమైన పాపం ఉంది అక్కడ. ఎప్పుడైతే వీళ్ళు వెళ్ళారో నేరుగా ఎక్కడికి వెళ్ళారు తెలిసంటే రహాబు ఇంట్లోకి వెళ్ళారు. రహాబు వేశ్య, ఆమె ఎవరో వేటగాళ్ళు వచ్చారని చెప్పి, వేటకరాంగులు వచ్చారని చెప్పి ఆమె ఏం చేసిందంటే వీళ్ళని కూడా అలాగా చూసింది. డబ్బులు ఇచ్చి వాళ్ళు కూడా వాళ్ళ యొక్క సుఖం చూసుకుని వెళ్ళిపోతారేమన్నట్టుగా చూసింది రహాబు. హల్లెలూయా. కానీ వీళ్ళు వచ్చి ఆమెను కూర్చోబెట్టి కింద చూసే చెప్తున్నారండి వాక్యం. ఆమెమో అర్ధనగ్నంగా డ్రెస్ వేసుకుని కూర్చుందంట, వయ్యారంగా అర్ధనగ్నంగా డ్రెస్ వేసుకుని ఆమె అందచందాలు చూపిస్తూ వాళ్ళు ఎదుర్కొని కూర్చుందంట. వాళ్ళు ఎదురుకోకుండా కూర్చుంటే వాళ్ళు ఏమాత్రం కూడా ఆ యొక్క వ్యక్తిని చూడకుండా వీళ్ళు వాక్యం చెప్తున్నారు. ఆ వాక్యం చెప్తుంటే వాళ్ళ క్రమశిక్షణ, పద్ధతి, వాళ్ళ యొక్క ఆత్మ సంబంధమైన ప్రవర్తన చూసి ఈమె వెంటనే లోపలికి వెళ్ళిపోయి ఆ డ్రెస్ అంతా తీసేసి అవన్నీ వదలగొట్టుకుని శుభ్రంగా స్నానం చేసేసి శుభ్రంగా ఇక్కడ వరకు ఇక్కడ వరకు ఇక్కడ వరకు మెడంతా కప్పుకొని ఆ శరీర భాగాలు ఏమీ కనబడకుండా మంచిగా వస్త్రాలు కట్టుకుని వచ్చి నేను కూర్చుందంట.
Yes, amen.
ఏమేన్ హల్లెలూయా.
Hallelujah.
వీళ్ళు వచ్చింది నాతో సుఖం పంచుకోవడానికి కాదు, ఆత్మ సంబంధమైన జీవం కూడా వచ్చారు ఇక్కడికి.
Sir. Amen.
ఆత్మ సంబంధమైన దేవుణ్ణి నాకు ప్రత్యక్షపరచడానికి వచ్చారు ఇక్కడికి.
Yes, sir.
హల్లెలూయా. వీళ్ళ దగ్గర నేను ఆ విధంగా ఉండకూడదని చెప్పి లోనకి డ్రెస్ అంతా తీసేసి శుభ్రంగా స్నానం చేసేసి అన్ని అవయవాలన్నీ శుభ్రంగా కప్పుకొని అక్కడికి వచ్చి కూర్చుందంట. ఒక మంచి భక్తి పరువు వల్ల చెప్పి కూర్చుని వాక్యం అంటుందంట ఇప్పుడు. హల్లెలూయా. ఎప్పుడైతే వాక్యం చెప్పడం మొదలు పెట్టారో అబ్రహాము దేవుడి కోసం, ఆ యొక్క మోషే కోసం వాళ్ళు ఎవరు ఎలాగైతే వచ్చారో వాడిని విషయాలన్నీ చెప్పేటప్పటికి ఆ దేవుడు నాకు కావాలని కోరిక పుట్టింది ఎవరికి. ఆ దేవుడు నాకు కావాలి, సరే ఖచ్చితంగా దేవుడు నీకు ఇస్తాను, మీకు ఆ యొక్క కృప మీకు వచ్చింది, ఆ దేవుడి యొక్క కృప మీకు వచ్చిందని చెప్పేసి ఈ యొక్క దూతలు వెళ్తూ వెళ్తూ ఆమెకు ఒక రక్తం యొక్క గుర్తిచ్చారు. హల్లెలూయా. ఏమైనా వింటున్నారండి?
Yes, sir.
ఏమిచ్చారు?
రక్తంలో.
ఒక రక్తం యొక్క దారాన్ని ఇచ్చారు. ఆ రక్తం యొక్క దారాన్ని బట్టి ఎరుక అంతా కూలిపోయింది, కానీ ఆ రహాబు ఇల్లు మాత్రం కూలలేదు. ఎందుకంటే యెహోషువ రక్తం యొక్క దారాన్ని చూశాడు.
Yes, amen.
ఏమేన్ హల్లెలూయా.
Hallelujah.
రక్తం యొక్క దారాన్ని చూశాడు, మొత్తం ఎరుక అంతా కూలిపోయింది, కానీ ఆమె ఇల్లు కూలలే. చూడండి, మొన్న లాస్ ఏంజిల్లో మొత్తం అంతా కాలిపోయింది, కానీ ఒక క్రైస్తవుడికి అలాగే నిలబడింది.
Yes, sir.
హల్లెలూయా. అలాగే రహాబిల్లు కూడా అలా ఉంది.
Yes sir.
ఎరుక అంతా కాలిపోయింది కానీ, కూలిపోయింది కానీ అక్కడ ఆ యొక్క రహాబిల్లు మాత్రం ఏం అవ్వలేదు.
Yes sir.
రహాబుని తీసుకొచ్చి తర్వాత సల్మా పెళ్లి చేసుకున్నాడు. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుందన్నమాట?
Amen.
అయితే బైబిల్లో వీళ్ళని ఎలా పిలిచారంటే దూతలు అన్నాడు.
Yes sir.
వెళ్ళింది సల్మా, కానీ దూత అన్నాడు. అంటే దేవుడు సల్మాలో నుండి రహాబును కలుసుకున్నాడు.
Yes amen.
అంటే ఆమె ఎప్పుడైతే దూతను కలుసుకుందో ఆ దూత ద్వారా ఆమె విడిపించబడి ఆమె ఇజ్రాయెల్ దేశంలో ఒక సభ్యత్వం తీసుకుని సల్మాకే భార్య అయిపోయింది. హల్లెలూయా. చూసారా, ఆమె దూత కలుసుకుంది, దేవుడు ఆమె హృదయంలోకి వచ్చాడు, ఆమె ఒక యూదురాలు అయిపోయింది. ఒక అన్యురాలు ఒక యూదురాలుగా మారిపోయింది, ఆత్మ సంబంధమైన వ్యక్తిగా మారిపోయింది. చూసారా, దూత ఎప్పుడైతే సల్మా వెళ్ళి రహాబును కలుసుకున్నాడో ఆమె వేశ్యకత్వం కలిగిన జీవితం పరిశుద్ధమైనదిగా మారిపోయింది, జీవాన్ని పొందుకుంది. హల్లెలూయా. చూడండి, యెషయా గ్రంథం 42:19 ఒకసారి చదవండి. స్పీడ్ స్పీడ్గా నాకు కొంచెం అందించండి. యెషయా గ్రంథం 42:19, ఒకరు యెషయా గ్రంథం 44:26 చదవండి. ఒకరు అది, ఒకరు ఇది తీసుకోండి. యెషయా గ్రంథం 44:26, ఒకరు యెషయా గ్రంథం 42:19.
నా సేవకుడు మరి ఎవడు నేను పంపున
నా సేవకుడు తప్ప మరి ఎవరు గుడ్డివాడు? నేను పంపున దూత తప్ప మరి ఎవరు చెవిటివాడు?
మరి ఎవడు నా భక్తుడు మరి ఎవరు యెహోవా
నా భక్తుడు తప్ప మరి ఎవరు గుడ్డివాడు? యెహోవా సేవకుడు తప్ప అందరు గుడ్డోళ్ళే.
మరి ఎవరు?
గుడ్డితనాన్ని తీసేది సేవకుడు, గుడ్డితనాన్ని తీసేది దూత. ఈ దూత వచ్చే గుడ్డితనం తీయాలి, ఈ దూత వచ్చే కళ్ళు వెలిగించాలి. హల్లెలూయా. యెషయా గ్రంథం 44:26.
నేనే నా సేవకుని మాట రూఢిపరచు, నా దూతల ఆలోచన నెరవేర్చు.
నా సేవకుని మాట రూఢిపరచువాడను, నా దూతల మాట ఆలోచన నెరవేర్చువాడను.
యెరూషలేము నివాసులకు
నివాసులగుమగున నేను యూదా నగరంలో గూర్చి అవి కట్టబడునని నేను ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను. దాని పాడైన స్థలములను బాగు చేయవాడు నేనే.
బాగు చేసేవాడు
ఎవరైనా బాగు చేసేవాళ్ళు ఎవరు?
యెహోవాయే.
యెహోవా దూతలు ఆలోచన చెప్పి మాట ఇచ్చి వారి యొద్దకు పంపించి వారిని బాగు చేయమని, వారి గుడ్డితనం నుంచి బయటికి తీసుకురమ్మని, వారి వ్యాధుల నుంచి బయటికి తీసుకురమ్మని వారిని వారి యొక్క సేవకుల ద్వారా, దూతల ద్వారా దేవుడు ఆజ్ఞ ఇచ్చి పంపిస్తున్నాడు. హల్లెలూయా. యిర్మీయా గ్రంథం 49:14 చూడండి. యిర్మీయా గ్రంథం 49:14. ఒకరు మలాకి గ్రంథం 2 అధ్యాయం 7 వచనం తీసుకోండి. మలాకి 2:7 చదవండి. ఒకరు యిర్మీయా 49:14.
యెహోవా యొద్ద నుండి
యెహోవా యొద్ద నుండి నాకు వర్తమానము వచ్చెను, జనముల యొద్దకు.
నాకు వర్తమానం తెచ్చు, జనముల యొద్దకు దూత పంపబడి.
ఎవరు వచ్చారండి? జనముల యొద్దకు ఎవరు వచ్చారు? దూత వచ్చింది. ఈ దూత ఏం తీసుకొస్తుంది? ఒక వర్తమానం తీసుకొస్తుంది. ఒక వర్తమానం తెచ్చి ఆ దూత జనాలకు ఇస్తుంది. ఆ వర్తమానంలో వెలుగు ఉంది, ఆ వర్తమానంలో విడుదల ఉంది, ఆ వర్తమానంలో పరిశుద్ధాత్మ ఉంది, ఆ వర్తమానంలో సమస్తము దేవుడికి కలిగిన ప్రతిదాన్ని తీసుకొచ్చిస్తున్నాడు. హల్లెలూయా. జనుల యొక్క గుడ్డితనాన్ని తీసేస్తున్నాడు, జనుల యొక్క ఆ యొక్క స్థలాలు పాడైపోయిన స్థలాలను బాగు చేస్తున్నాడు, రక్షణ ఇస్తున్నాడు, విమోచన ఇస్తున్నాడు. హల్లెలూయా. యెహోవా యొద్ద నుంచి దూత వచ్చి వర్తమానాన్ని తీసుకొచ్చి ఇవన్నీ ఇస్తున్నాడు. ఎంతమందికి అర్థమవుతుందన్నమాట?
Amen.
అంటే దూత వస్తేనే వర్తమానం వస్తుంది, దూత వస్తేనే నిశ్చయత వస్తుంది, దూత వస్తేనే జీవం వస్తుంది, దూత వస్తేనే పాడైపోయిన స్థలాలు బాగుపరచబడతాయి, దూత వస్తేనే నువ్వు పరిశుద్ధాత్మ పొందుకుంటావు, నువ్వు జీవాన్ని పొందుకుంటావు, నువ్వు రక్షణ పొందుకుంటావు, నువ్వు విమోచన పొందుకుంటావు.
Yes sir.
నీ గృహంలో సమస్త ఆశీర్వాదాలన్నిటికీ కారణం దూత అయిన ప్రవక్త మాత్రమే.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
ఎంతమందికి అర్థమవుతుందన్నమాట? జాగ్రత్తగా మీరు వాక్యాన్ని పరిశీలించండి. మలాకీ గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనం.
యాజకులు సైన్యములకు
యాజకులు సైన్యములకు అధిపతి యెహోవా
దూతలు గనుక జనులు వారి నోట ధర్మశాస్త్ర విధులను నేర్చుకుని వారు జ్ఞానమును బట్టి బోధింపవలెను.
నేర్చుకుందరు, వారు జ్ఞానము బట్టి. ఆమేన్. హల్లెలూయా. నిజమైన దేవుని యొక్క యాజకులు, నిజమైన దేవుని యొక్క కాపరులు, నిజమైన దేవుని యొక్క ప్రవక్తలు, వీళ్ళు దేవుని యొక్క దూతలై ఉన్నారు.
ఎస్.
హల్లెలూయా. ఆ దూతలను పంపించి దేవుడు సమస్త కార్యాలన్నింటినీ మనకి ఇస్తున్నాడు.
హల్లెలూయా.
దేవుని దగ్గర డైరెక్ట్గా రావట్లేదు సుమా. గాల్లో దీపం పెట్టినట్టు ఏదో పెద్ద వెలుగు వచ్చి నీ మీద అడిపోవట్లా. లేకపోతే దేవుడు అంటే చాలా మంది జనాలు ఎలా ఉంటారంటే, దేవుడు అంటే ఎలా ఉంటాడంటే తలంతా పండిపోతుంది, పెద్ద గడ్డ మిషన్ వస్తాడు, ఒక అడుక్కునేవాళ్ళు ఎవరో వస్తాడు. చాలా మంది అంటారు ఒక అడుక్కునేవాడు ముసలోడు వచ్చాడు అనుకోండి, దేవుడు ఆ రూపంలో వస్తాడు, అటుకెళ్ళి భోజనం పెట్టే మంచిదే, అది కూడా కార్యం ఒకటి ఉంది. కొంతమంది అలాగే ఆలోచిస్తారు, దేవుడు అంటే ముసలోడు కిందో ఒక గడ్డ వేసుకునో ఒక డుక్కుని కర్ర పెట్టుకునో వస్తాడు, అలా చూస్తారు. కొంతమంది ఒక వెలుగుగా వస్తాడని చూస్తారు. కొంతమంది రకరకాల కోణాల్లో దేవుడిని చూస్తారు, రకరకాల కోణాల్లో ఆలోచిస్తారు. కానీ దేవుడు ఒక మనిషికి దగ్గరికి వస్తాడన్న సంగతి ఆలోచించరు. హల్లెలూయా. ఒక సేవకుడి ద్వారా, ఒక ప్రవక్త ద్వారా, ఒక దేవుని యొక్క కాపరిగా దేవుడు నేరుగా నిన్ను సమీపిస్తాడన్న సంగతి చాలా మంది గమనించరండి, చాలా మంది అర్థం చేసుకోరు.
హల్లెలూయా.
దేవుడు శరీరధారి అయి ఒక కాపరిగా, ఒక ప్రవక్తగా నిన్ను దర్శిస్తాడన్న సంగతి చాలా మందికి తెలియదు.
చాలా మంది దాన్ని అర్థం చేసుకోరు. అందుకే దేవుడు అనేక మంది దొంగ అబద్ధ ప్రవక్తలు సాతాను సృష్టించడానికి గల కారణం ఏంటి తెలుసా? నిజమైన దేవుని యొక్క సేవకుని గుర్తించకుండా చేయడానికి.
హల్లెలూయా.
అనేకమైన అబద్ధ ప్రవక్తలు, అనేకమైన నీతులు నేర్పించేవారు, అనేకమైన ప్రవచనాలు చెప్పేవారు, అనేకమైన జిమ్మిక్కులు గిమ్మిక్కులు చేసే అడ్డమైన ప్రవక్తలు, అబద్ధ ప్రవక్తలు సాతాను వెలుగులో తీసుకురావడానికి గల కారణం ఏంటో తెలుసా? నిజమైన కాపరిని గుర్తించకుండా చేయడానికి.
ఆమేన్.
నిజమైన కాపరి వస్తే దేవుణ్ణి తీసుకొస్తాడు. నిజమైన కాపరి వస్తే పాడైపోయిన స్థలాలు కడతాడు. నిజమైన కాపరి వస్తే నిత్య జీవం ఇస్తాడు. నిజమైన కాపరి వస్తే వాళ్ళ జీవితాల్లో పరిశుద్ధాత్మ పొందుకుంటారు. నిజమైన కాపరి వస్తే వాళ్ళ యొక్క అస్తవ్యస్తమైపోయిన జీవితాలన్నీ కట్టబడతాయి.
Yes, amen.
మన హల్లెలూయా.
Hallelujah.
హల్లెలూయా.
ఇప్పుడు కాపరి కావాలి, నిజమైన కాపరి కావాలి, గుడ్డివాడి కాని కాపరి కావాలి.
Yes, sir.
హల్లెలూయా.
Hallelujah.
ఎప్పుడైతే అలాంటి కాపరి వస్తాడో ఆ కాపరి ద్వారా కుటుంబాలు కట్టబడతాయి, భవిష్యత్తు కట్టబడుతుంది, పరిశుద్ధాత్మ జీవితాల్లోకి వస్తుంది. పరిశుద్ధాత్మ జీవితంలోకి వచ్చి ఆ పరిశుద్ధాత్మ ద్వారానే ప్రతి కుటుంబం కట్టబడుతుంది.
Yes, amen.
ఆమేన్.
హల్లెలూయా.
Hallelujah.
హల్లెలూయా.
అయితే ఇప్పుడు ఆ యొక్క దూతలను దేవుడు భూమి మీదకి పంపిస్తున్నాడు.
ఆమేన్.
ఇప్పుడు ఆ దూత దర్శనం ద్వారానే మన జీవితాలు బాగుపడతాయి, మన జీవితాలు వెలుగులోకి వస్తాయి. ఇప్పుడు చూడండి, యాజకులు సైన్యములకు అధిపతి యెహోవా దూతలు. మలాకీ గ్రంథం 3:1 చదువుతున్నాను చూడండి. ఇదిగో నాకు ముందుగా మార్గము సిద్ధపరచుటకై నేను నా దూతను పంపించున్నాను అంటున్నాడు ఆయన. హల్లెలూయా. ఏం చేస్తున్నాడండి?
మార్గం సిద్ధపరచుటకు దూత.
వాళ్ళ జీవితాల్లో అక్రమంగా ఉన్న జీవితాల్లో, అస్తవ్యస్తంగా ఉన్న జీవితాల్లో, పాడైపోయిన జీవితాల్లో, వాక్యం ఎరుగని జీవితాల్లో, నశించిపోయిన జీవితాల్లో, భయంకరమైన లోక కార్యాలతో, లోక చేష్టలతో, మత కార్యాలతో, మత సంబంధమైన బోధలతో వారి జీవితాలు అస్తవ్యస్తమత్వం అయిపోయినప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంటే ఖచ్చితంగా వాళ్ళ హృదయాల్లో పరిశుద్ధాత్మ తీసుకురావడానికి ముందు వాళ్ళ హృదయాలు సిద్ధపరచబడాలి. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలా సిద్ధపరచబడాలి? ఏం చేయాలండి? ముందు వాళ్ళ క్రమం రావాలి, వాళ్ళ హృదయాలు సిద్ధపరచబడాలి, వాళ్ళ స్టడీలో పెట్టాలి. వాక్యం ఇది, దేవుడు వస్తే ఎలా ఉంటాడు, దేవుడు వస్తే నువ్వు ఎలా ఉండాలి, దేవుడు వస్తే నీ జీవితం ఎలా ఉంటుంది, దేవుడు వస్తే నువ్వు ఎలా మారాలి, ఆయన ఎలాగ ఆహ్వానించాలి, ఎలా నీ హృదయంలో తీసుకోవాలి, పరిశుద్ధాత్మ ఎలా పొందుకోవాలి, ఆయన ఏమై ఉన్నాడు, ఏ కలిగి ఉన్నాడు, ఇవన్నీ కూడా తెలియజేసి నిన్ను క్రమమైన పద్ధతిలో పెట్టి దేవుడు వచ్చే మార్గాన్ని ఏర్పాటు చేసేదే దూత.
హల్లెలూయా.
హల్లెలూయా. ఎంతమందికి అర్థమైందన్నమాట?
ఆమేన్.
ఈ దూత భూమి మీదకి వచ్చేది ఎందుకంటే మార్గాన్ని సిద్ధపరచడానికి. ఏం సిద్ధపడుతుందండి?
మార్గం.
నేను నాకు ముందుగా మార్గము సిద్ధపరచుటకై నా దూతను పంపుచున్నాను. అంటే నీ మార్గం సరిలేదు. హల్లెలూయా. నీ మార్గము సినిమాకి వెళ్తుంది, నీ మార్గము సీరియల్కి వెళ్తుంది, నీ మార్గము వ్యభిచార గృహాలకు వెళ్తుంది, నీ మార్గము పాడైపోయిన స్థలాలకు వెళ్తుంది, నీ మార్గము ప్రతి ఒక్క పాపం వైపు పరిగెడుతుంది కాళ్ళు.
సర్లేదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
బూతుల వైపు పరిగెడుతుంది, అబద్ధాల వైపు పరిగెడుతుంది, మోసాల వైపు పరిగెడుతుంది.
హల్లెలూయా.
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 పరిగెడుతుందా లేదండి? డబ్బు వైపు పరిగెడుతుంది, బంగారం వైపు పరిగెడుతుంది, భూముల వైపు పరిగెడుతుంది. మన మార్గాలన్నీ ఎటెటు పరిగెడుతున్నట్టు వాక్యం వైపు పరిగెట్టలే. తెల్లారులైతే ఏ పక్క పరిగెడతామని చూస్తాం మనం.
హల్లెలూయా.
వాక్యం వైపు పరిగెట్టడానికి బదులుగా ఎటెటో పరిగెడతాం మనం. మన జీవితాన్ని పరిగెట్టడం కోసం ఏం తిందామా, ఏం తాగుదామా, ఏం ధరించుకుందామా, రేపు పొద్దున కూర ఏంటి, ఇంట్లో వంకాయలు ఉన్నాయా, బెండకాయలు ఉన్నాయా, దొండకాయలు ఉన్నాయా, జేబులో డబ్బులు లేవు, రేపు పొద్దున సీటు కట్టాలి, రేపు పొద్దున మా హాస్పిటల్కి వెళ్ళాలి, లేకపోతే అది ఉంది, ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే అప్పులు ఉన్నాయి, లేకపోతే బ్యాంక్కి వెళ్ళాలి, లేకపోతే అది చేయాలి, ఇది చేయాలి, తిరుగుతూ ఉంటాయి లోపల. మన మార్గాలన్నీ అటువైపు ఉన్నాయి. మన మార్గాలన్నీ అటు అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉన్నాయి. ఈ మార్గాలన్నీ సరిచేయాలంటే, ఈ మార్గాలన్నీ నిదానంగా పెట్టాలంటే, నీ మార్గాన్ని వాటి వైపు తిప్పాలంటే దూత నీవు కలవాలి.
హల్లెలూయా.
హల్లెలూయా. చాలా మంది అడుగుతారు, మా ఇంట్లో చాలా కష్టాలు ఉన్నాయండి, చాలా భయంకరంగా ఉందండి, పోవట్లేదండి, ఏం చేయాలండి, దెయ్యం నన్ను చాలా ఇబ్బంది పెట్టేస్తుందండి, ఏం చేయాలి అర్థం కాదు, పిచ్చలేసిపోతుంది నాకు, ఏం చేయాలి అర్థం కావట్లేదు. అయ్యో మా ఆర్థిక పరిస్థితి ఏం చేయలేదు, ఏమీ లేదు, బాగాలేదండి, చాలా భయంకరంగా ఉంది, ఏం చేయాలి అర్థం కావట్లే. అయ్యో నా ఆరోగ్య పరిస్థితి ఏం బాగాలేదండి, ఎప్పుడు చచ్చిపోతాను ఎప్పుడు బతుకుతాను నాకే తెలియట్లేదు. హల్లెలూయా. ప్రతి సమస్య అణు అణువునే సమస్య, అణు అణువునే సమస్య, అణు అణువునే ఏదో పోరాటం. హల్లెలూయా. మన మార్గాలన్నీనేమో ఇది సమస్యల చుట్టూ తిరుగుతాయి, ఈ సమస్యల చుట్టూనే తిరుగుతాయి. అయితే ఈ సమస్యల చుట్టూ తిప్పుతున్న నిన్ను వాక్యమే తిప్పేది దూత, నీ మార్గాన్ని సరిచేసే దూత, నీకు నిశ్చయిత ఇచ్చేది దూత, నీ యొక్క జీవితాన్ని సరైన మార్గంలో పెట్టేది దూత. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుందన్నమాట? నీకు సమాధానం ఇచ్చేది దూత, నీకు రక్షణ ఇచ్చేది దూత, నీకు విమోచన ఇచ్చేది దూత, నీకు ఆలోచన ఇచ్చేది దూత, నీకు మంచి ధైర్యం ఇచ్చేది దూత, నీకు విశ్వాసం ఇచ్చేది దూత. దేవుని యొక్క పరలోకపు సంపద అంతా తీసుకొచ్చి నీకు నేర్పించి నీకు ఇచ్చేదే దూత.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు ఆ దూతను కలుసుకున్నప్పుడు మాత్రమే మనకు జీవం కలుగుతుందన్న సంగతి మరియమ్మకు బాగా తెలుసు. మరియమ్మకు బాగా తెలుసు. అందుకే అన్నిటికీ సిద్ధపడి ఉంది ఆమె. అన్నిటికీ సిద్ధపడి దూత వస్తే ఏం జరుగుతుందో ఏముంటుందో ఆ దూత కోసమే ఎదురు చూస్తుంది ఆమె. ఆ దూత వచ్చి నన్ను కలిస్తే నాకేం జరుగుతుందో మరియమ్మకు తెలుసు. అందుకే అంత ధైర్యంగా ఎదురు చూస్తున్నాను, అందుకే అంత ధైర్యంగా మాట్లాడుతున్నామే, అందుకే అంత కఠినమైన నిర్ణయాన్ని ఆ దూత ఆ మరియమ్మను పెట్టినా ఆమె భయపడలేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, చాలా అద్భుతమైన విషయం ఇది. చాలా అద్భుతమైన విషయం అండి ఇది. దూత దగ్గర ఎంత ప్రణాళిక ఉందో మరియమ్మకు బాగా తెలిసాను. మనకు గనక దూతల వాల్యూ తెలిస్తే ఆ దూతలు పొందుకోవడం ఎంత ఆరాట పడతామంటే మనం చూసే వాటి కోసం, తినే వాటి కోసం ఆరాటపడము. అప్పుడు మన ఆరాటం వాటి కోసం ఉండదు, మన ఆరాటం దూతల కోసం ఉంటుంది. హల్లెలూయా. ఆ దూతల వాల్యూ ఏంటో, ఆ దూతల విలువ ఏంటో, ఆ దూతలు వస్తే మన జీవితంలో ఏం జరుగుతుందో తెలిసిన మరియా ఆ దూతల కోసం ఎదురు చూస్తుందండి.
హల్లెలూయా.
అందుకే మరియమ్మ దగ్గరికి వచ్చే దయాప్రాప్తురాలా నీకు శుభము అని ఎప్పుడైతే గాబ్రియేలు దూత ఆ శుభవచనం ఎప్పుడైతే చెప్పిందో ఆమె ఆనందంలో అవధులు లేవు. హల్లెలూయా. ఆమె ఏం చెప్తుంది తెలుసా? నా ఆత్మ నా ప్రభువునందు ఆనందిస్తుంది అని చెప్తుంది. హల్లెలూయా. చూడండి, ఇంకొక పావు గంట ఉంది, నేను ముగించేస్తాను. కొంచెం జాగ్రత్తగా మీరు ఈ పావు గంటలో మీరు విషయాన్ని పట్టుకోండి. నేను మిగిలింది 2-3 వారాలు ఉంటుంది. మీది ఇంట్రెస్ట్గా ఉందండి?
Yes, amen.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఓ 2-3 వారాలు ఉంటుంది ఇది. కొంచెం జాగ్రత్తగా మీరు పట్టుకుని కొన్ని విషయాలు మీరు వింటే జాగ్రత్తగా అర్థమవుతుంది. ఇప్పుడు ఈమె ఎంత అద్భుతమైన స్త్రీయో చూడండి. ఇప్పుడు మరియమ్మ నీకు వందనాలని చెప్పడం కాదు, అలా జీవించిందండి. మరియమ్మలా మనం జీవించాలి.
Yes, amen.
మరియమ్మలా మనం జీవించాలంటే ఖచ్చితంగా మరియమ్మ వలె మనకు రెవల్యూషన్ ఉండాలి. ఏముండాలండి?
Revelation.
Mariyamma వలె మనకు ప్రత్యక్షత ఉండాలి, రెవల్యూషన్ ఉండాలి. అంటే ప్రత్యక్షత అంటే వాక్యము మనకు అర్థము తెలియబడ్డం.
హల్లెలూయా.
ఆ వాక్యం యొక్క అర్థం ఏంటో మనకు తెలియాలి.
ఆమేన్.
అసలు వాక్యం అర్థం తెలిసింది కాబట్టి, ఇలా ఉండాలని తెలిసింది కాబట్టి మరియమ్మ చాలా ధైర్యంగా దూతతో మాట్లాడుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఇప్పుడు ఆ దూత ప్రవక్త అని మనకు తెలుసు. ఆ దూతను మనం కలుసుకోవాలి. హల్లెలూయా.
Hallelujah.
మనకు తెలుసు దేవుడు ఈ కాలం యొక్క నవీన మరియను, ఈ కాలం యొక్క నవీన మరియమ్మను కలుసుకోవడానికి దేవుడు ఒక దూతను పంపించాడు. హల్లెలూయా. మనకి ఇవ్వబడిన వాగ్దానం ఏంటండి? ఏమైనా వింటున్నారా? వేణుగారు చక్కగా నిద్రపోతున్నారు. మొహం కడుక్కోండి. ఒక్క కొనుకుతో మొత్తం నేను 2 గంటలు చెప్పిన వాక్యం అంతా గాల్లో కలిసిపోద్ది. అందుకే నా ప్రయాసం ఎందుకు అరుతున్నాను తెలుసని మీరు నిద్రపోతున్నారని అరుతున్నాను. క్లాస్ స్లోగానే చెప్తాను నేను.